శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 జూలై 7వ తేదీ ఆదివారం రోజున కుంభరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే ఈ రాశి వారు రేపటి రోజున ఎటువంటి పరిహారం చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక రేపటి రోజున ఈ రాశి ఫలితాలను చూసినట్లయితే గనుక మీకు ఆర్థిక పరంగా ఒక లాభం అనేది చేకూరబోతూ ఉంది. అలాగే మీరు చేసే ప్రతి వ్యవహారంలో కూడా కార్యసాధకులుగా గుర్తింపును పొందుతారు. ఈరోజు మీరు విందు వినోదాలలో పాల్గొంటారు. అలాగే ఈ రాశి వారికి ఆరోగ్యపరమైన సమస్యల నుండి కూడా ఉపశమనం కలుగుతుంది. అలాగే మీకు అనారోగ్య సమస్యలు ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. ఇక ఈ రాశి వారు మీరు చేసేటటువంటి ప్రతి పనిలో కూడా అనుకున్నది అనుకున్నట్లుగా మీరు మీ పనులను సాధించి ఆనందించడం జరుగుతుంది. ముఖ్యంగా రేపటి రోజున ఈ రాశివారు మీ స్నేహితుల నుండి ఒక శుభవార్త వింటారు. ఆ వార్త వలన మీకు మానసిక ఆనందాన్ని పొందుతారు. ఈ రాశి వ్యాపారులకు రేపటి రోజున మీ వ్యాపారపరమైనటువంటి విషయాలలో కొత్త సంస్థలను కానీ లేదా బ్రాంచెస్ను కానీ ఏర్పాటు చేసేటటువంటి మీ యొక్క ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి మీకు ఇప్పుడు ఫలించే అవకాశం కనపడుతోంది. అలాగే కొత్తగా వ్యాపారం ప్రారంభించాలి అని అనుకునే వారికి కూడా ఇది అనుకూలమైన సమయం అని చెప్పవచ్చు. అదేవిధంగా మీరు ప్రభుత్వ అధికారులతో కానీ లేదా ప్రభుత్వపరమైన వ్యవహారాలు కానీ ఏదైతే పనులు చేయాలి అని అనుకుంటూ ఉన్నారో ఇప్పుడు ఆ పనులు అన్నీ కూడా సఫలీకృతమయ్యే అవకాశం కనపడుతోంది. రేపటి రోజున ఈ రాశి వాళ్లకు వృత్తి ఉద్యోగపరమైన విషయాల నిమిత్తంగా ఉద్యోగాలలో పదోన్నతులు, వేతన వృద్ధి, అలాగే ఉద్యోగం లేని వాళ్లకు ఉద్యోగాలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక ఈ రాశివారు కొత్తగా ఏదైనా నేర్చుకోవాలి అని అనుకుంటూ ఉన్న వారికి అది ఇప్పటి వరకు కుదరకపోయి ఉంటే గనుక ఇప్పుడు మీకు ఆ కాలం అనుకూలంగా మారుతుంది. మీ యొక్క కల నెరవేరే అవకాశం ఉంది. అలాగే మీరు చురుకైన మేధా శక్తితో ఏ కొత్త విషయమైనా కూడా తేలికగా నేర్చుకోగలరు. ఇక ఈ రాశి వారికి ఆ భగవంతుడి అనుగ్రహం వలన మీరు చేసే పనులు అన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. ఇక ఈ రాశి వారికి మరిన్ని శుభ ఫలితాలు కలగడం కోసం రేపటి రోజున ఆ పరమశివుడిని పూజించండి. అన్ని శుభాలే కలుగుతాయి. ఇక రేపటి రోజున మిగిలిన రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి అనే పూర్తి వివరాలను చూద్దాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి.
మేషరాశి. మేషరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శుభాలు ఉన్నాయి. కార్యాలు సిద్ధిస్తాయి. ఆర్థికంగా అభివృద్ధి ఉంటుంది. గృహంలో శుభకార్యాలు జరుగుతాయి. గతం కంటే కూడా ఇప్పుడు ఉత్తమ ఫలితాలు అందుకుంటారు. మీ శ్రమకు తగ్గ ఫలితం అందుకుంటారు. కాకపోతే కొంచెం శ్రమ అధికం అవుతుంది. చంచలత్వం పనికిరాదు. ముఖ్య వ్యక్తుల ప్రమేయంతో అన్నీ సర్దుకుంటాయి. ఆరోగ్యం బాగుంటుంది. శుభవార్త వింటారు. శివధ్యానం మంచి చేస్తుంది. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థిక విషయాలలో జాగ్రత్త. ఇబ్బందులు ఎదురయ్యే ప్రమాదం ఉంది. పనులలో ఏకాగ్రత లోపించనీయకండి. అధికారుల వల్ల సమస్యలు వస్తాయి. తెలివిగా వ్యవహరించాలి. పూర్వపుణ్యం కాపాడుతుంది. మిత్రుల సూచనలు పనిచేస్తాయి. వ్యాపార లాభాలు ఉన్నాయి. ఆనందించే అంశం ఒకటి జరుగుతుంది. లక్ష్మీ ధ్యానం శుభాన్ని ఇస్తుంది. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉత్తమ ఫలితం పొందుతారు. ఉద్యోగంలో అభివృద్ధి ఉంటుంది. ఎదురు చూస్తూ ఉన్న పనులలో పురోగతి ఉంటుంది. ఐశ్వర్యం లభిస్తుంది. క్రమంగా రాజయోగ ఫలాలు అందుతాయి. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. చక్కని ప్రణాళికతో ముందడుగు వేయండి. అంతా సవ్యంగానే జరుగుతుంది. శుభకాలం నడుస్తోంది. భూ గృహ లాభాలు ఉన్నాయి. ఇష్టదేవతా స్మరణ శక్తినిస్తుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టకాలం కొనసాగుతోంది. శీఘ్ర కార్యసిద్ధి కనబడుతోంది. పెద్దల ప్రశంసలు అందుకుంటారు. మంచి భవిష్యత్తు మీ సొంతమవుతుంది. ఆర్థిక నష్టం సూచితం. అనాలోచితంగా ఏ పని చెయ్యవద్దు. ముఖ్యుల సూచనలు తప్పనిసరిగా పాటించండి. ఒక లాభం కనబడుతోంది. అది జీవితానికి చాలా ఉపయోగపడుతుంది. ఒక ఆపద తొలగిపోతుంది. సూర్యధ్యానం శుభప్రదం. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే కార్యసిద్ధి లభిస్తుంది. ఉద్యోగంలో అభివృద్ధి ఉంటుంది. ధన ఆదాయ మార్గాలు పెరుగుతాయి. మంచి ఆలోచనలు కలుగుతాయి. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు ఉత్తమ ఫలితాన్ని ఇస్తాయి. పరిస్థితులను బట్టి నిర్ణయాలను మార్చుకుంటూ ముందుకు సాగాలి. ఒక శుభం జరగబోతూ ఉంది. సూర్యస్తుతి మంచి ఫలితాన్ని ఇస్తుంది. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే పట్టుదలతో పనిచేస్తే మంచి ఫలితాలు వస్తాయి. విఘ్నాలను అధిగమిస్తారు. బుద్ధిబలంతో ముందుకు సాగుతారు. ఆర్థికంగా కలిసి వస్తుంది. దగ్గరి వారి సహకారం పనిచేస్తుంది. మాట పట్టింపులకు పోవద్దు. చంచలత్వం వల్ల ఇబ్బందులు ఎదురవుతాయి. ప్రయాణాలలో జాగ్రత్త. వృధా శ్రమ ఉంటుంది. ఆదిత్య హృదయం ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శ్రేష్టమైన కాలం నడుస్తోంది. ఆర్థిక పరిపుష్టి ఏర్పడుతుంది. ఉద్యోగ వ్యాపారాలలో ఆశించిన ఫలితం వస్తుంది. బంగారు భవిష్యత్తుకు గట్టి పునాదులు నిర్మిస్తారు. పదవీ లాభం ఉంది. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. ఒక నిర్మాణాత్మకమైన పనిని ప్రారంభిస్తారు. సానుకూల ఫలితం వస్తుంది. కుటుంబ సభ్యులకు మేలు చేస్తారు. విష్ణు స్మరణ ఉత్తమ ఫలితాన్ని ఇస్తుంది.
వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే పరిస్థితులు సహకరిస్తాయి. ఆర్థికంగా శుభ ఫలితాలు ఉన్నాయి. సంఘంలో గుర్తింపు లభిస్తుంది. అధికారుల ప్రశంసలు ఉన్నాయి. ధనయోగం విశేషంగా ఉంటుంది. ఆస్తి విలువ పెరుగుతుంది. కష్టాల నుంచి క్రమంగా బయటపడతారు. ఒక ఆపద నుంచి గట్టెక్కుతారు. లక్ష్యం చేరతారు. శుభవార్త ఆనందాన్నిస్తుంది. ఇష్టదైవాన్ని స్మరించండి. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే వ్యాపార లాభం ఉంటుంది. ఉద్యోగంలో మిశ్రమ ఫలితం ఉంది. శ్రమకు తగ్గ ప్రతిఫలం వెంటనే అందుతుంది. క్రమంగా సమస్యలు తొలగిపోతాయి. ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. అడుగడుగున అడ్డు తగిలేవారు ఉంటారు. ఓర్పు అవసరం. భూ గృహ లాభాలు ఉన్నాయి. కుటుంబ సభ్యుల ద్వారా శుభవార్త వింటారు. వెంకటేశ్వర స్వామిని దర్శించండి. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శుభయోగాలు ఉన్నాయి. ఉద్యోగపరంగా బాగుంటుంది. అనుకున్న దానికంటే ఉత్తమ ఫలితం వస్తుంది. కొన్ని ఉపద్రవాల నుంచి బయటపడతారు. కొందరి వలన సమస్యలు తలెత్తుతాయి. ఒక చెడు తొలగిపోతుంది. ఆర్థికంగా మిశ్రమ ఫలితం ఉంటుంది. చేయవలసిన పనులలో స్పష్టత లోపించనీయకండి. సాయి ధ్యానం మంచిది. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టయోగం ఉంది. సకాలంలో పనులు పూర్తి అవుతాయి. ఉత్సాహంగా పనులు ప్రారంభించండి. ఉత్తమ ఫలితం సిద్ధిస్తుంది. శ్రమ ఫలిస్తుంది. ఉద్యోగ వ్యాపారాలలో తగినంత ప్రతిఫలం వస్తుంది. గౌరవప్రదంగా కాలం ముందుకు సాగుతుంది. కొన్ని చిక్కుముడులు విడిపోతాయి. శత్రువర్గం తగ్గుతుంది. శుభవార్త ఆనందాన్నిస్తుంది. సుబ్రహ్మణ్య ఆరాధన మేలు చేస్తుంది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఏకాగ్రతతో పనిచేసి విజయం పొందుతారు. శ్రమ అధికంగా ఉంటుంది. పట్టుదల అవసరం. ప్రశాంత చిత్తంతో నిర్ణయాలు తీసుకోండి. పరిస్థితులు సహకరిస్తాయి. విఘ్నాలను బుద్ధిబలంతో అధిగమించాలి. వివాదాలకు తావు ఇవ్వద్దు. సమయానికే ధనం చేతికి అందుతుంది. ముఖ్య వ్యక్తుల సలహాలు అవసరమవుతాయి. ఆచితూచి మాట్లాడండి. శివ ఆరాధన ఉత్తమం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.